నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 668వ వినిపించే కథ VK 668, శ్రీమతి మాలతి నేమాని గారి కథ నత్తి రాంబాబు. రచయిత్రి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు. సక్సెస్ఫుల్గా బోటెక్ ప్రారంభించి కొన్నేళ్లు నడిపారు. మరో 3 ఎంఏలు చేశారు. అనుకోకుండా ఓ కథ ఫేస్బుక్ గ్రూపులో రాయడం, అది అందరికీ నచ్చడంతో దాదాపుగా 100కు పైగా చిన్న కథలు రాశారు. 7 కథా సంకలనాలలో వారు రాసిన కథలు అచ్చయ్యాయి. వారి కథ నత్తి రాంబాబు నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథ వినిపిస్తున్నాను. అమ్మా, అన్నం వేసి మజ్జిగ పులుసు. లోపల నుంచి ఇంకా రాంబాబు మాట పూర్తి కాకుండానే చాలేరా, ఆనక తిందువుగానిలే మళ్ళా అని ఏమాత్రం మొహమాటం లేకుండా చెప్తున్న శ్యామలని వింతగా చూసింది ఉమ. రాంబాబుకి మాత్రం ఇది అలవాటే కాబట్టి అనుకుని ఇవాళ బయట ఏం తిందామా అని ఆలోచనలో పడ్డాడు. అదేంటి వదినా, పిల్లాడు అన్నం ఇంకా కావాలి అంటే చాలు అంటావేమిటి అని ఉండబట్టలేక అడిగేసింది ఉమ. ఓ నిట్టూర్పు విడిచి తన కడుపులో బాధంతా చెప్పుకోవటం మొదలుపెట్టింది శ్యామల. ఏం చెయ్యనే, వీడికి తిండి మీద అతి మక్కువ. 30 ఏళ్ళు కూడా నిండలేదు. చూడ్డానికి 50 ఏళ్ల వాడిలా ఉన్నాడు ఒళ్ళుతో. పైగా ఆ నత్తి ఒకటి నా ప్రాణానికి. ఎన్ని సంబంధాలు చూసినా ఎవ్వరూ పెళ్లి చేసుకోవడానికి ముందుకు రావడం లేదు. బంగారం లాంటి ఆడపిల్ల జబ్బు చేసి 6 ఏళ్లకే పోతే ప్రాణాలన్నీ వీడి మీదే పెట్టుకుని పెంచాం. నాకు చదువులు, ఉద్యోగాలు, కట్న కానుకలు కావాలని ఆశ లేదు. వడ్డాణంతో సహా నా నగలన్నీ వచ్చే కోడలకే దాచాను. చక్కగా గవర్నమెంట్ ఉద్యోగం చేసుకుంటున్నాడు. చూసావుగా లంకంత ఇల్లు, ఏ బాధ్యతలు లేవు. ఓ మంచి అమ్మాయి వీడి లోపాలు చూడకుండా మంచి మనసుతో పెళ్లి చేసుకుంటే మా తర్వాత వీడెలా అన్న బాధ ఉండదు. గుక్క తిప్పుకోకుండా శ్యామల ఏకరువు పెట్టినవన్నీ వింటున్న ఉమ మాత్రం ఆ వడ్డాణంతో సహా అన్న మాటల దగ్గరే ఆగిపోయింది. ఆగాగు, నిజంగా వడ్డాణమే అంది అనుమానంగా చూస్తూ. ఆహా, అక్షరాలా వడ్డాణమే. బంగారం లాంటి కొడుకు జీవితం కన్నా వడ్డాణం ఎక్కువ. కూతురు బతుకుంటే దానికే ఇచ్చేదాన్నేమో, కానీ యా కూతురైనా కోడలైనా ఒకటే ఇప్పుడు. అయినా నాకు అదృష్టం ఉందో లేదోలే. ఏదో నువ్వు అడిగేసరికి చెప్పేశాను. ఉండమ్మా, కాస్త నిమ్మకాయ నీళ్లు కలుపుతాను అని పుటుక్కుమని పక్కనే ఉన్న నిమ్మ చెట్టు నుంచి ఒక కాయ కోసుకుని లోపలికి వెళ్ళింది శ్యామల.
బాగున్నావా అత్తయ్యా అని ముద్దగా కొంచెం పీలగా అర్థమయ్యి కానట్టుగా ఉన్న గొంతుతో ఉమని పలకరించి ఆఫీసుకు బయలుదేరాడు రాంబాబు. ఇందాకట్నుంచి తల్లి వాళ్ళ మాటలు అన్నీ వింటూనే ఉన్నాడు. నత్తితో పుట్టడంలో తన తప్పేంటో, కాస్త లావుగా ఉంటే ఏం నష్టమో అర్థమే కాదు రాంబాబుకి. అందరూ నత్తి రాంబాబుని పిలుస్తుంటే ముందు కోపం వచ్చినా ఇప్పుడు అలవాటు పడిపోయాడు. ఎప్పటికైనా ఉత్తి రాంబాబు అని పిలిపించుకోవాలని కోరిక మాత్రం చాలా ఉంది. రాంబాబు వెళ్ళిన వైపే చూస్తున్న ఉమకి బుర్ర పాదరసంలా పనిచేస్తోంది. శ్యామల దూరపు చుట్టం ఉమ ఈ మధ్య ట్రాన్స్ఫర్ మీద ఈ ఊరికి వచ్చి శ్యామల దగ్గరలోనే ఉంటోంది అని తెలిసి చూడటానికి వచ్చింది. ఎప్పుడో చిన్నప్పుడు చూసింది రాంబాబుని, పెద్దయ్యాక చుట్టం ఇదే. శ్యామల రాంబాబు పెళ్లి మాట నగలు అనగానే కళ్ల ముందు చెల్లెలి కూతురు మెదిలింది. డిగ్రీ వరకు చదివి ఆ పైన నా వల్ల కాదు, నాకు పెళ్లి చేసేయండి, ఉద్యోగాలు అవి చేయను, బోలుడు బంగారం పట్టుచీరలు కొంటే చాలు, కాలో చెయ్యో లేనివాడైనా పెళ్లి చేసేసుకుంటా అని అస్తమానం అంటూ తల్లితో చివాట్లు తినే మంగళ కళ్ల ముందు మెదిలింది. మంగళ ఆ మాటలు సరదాగా అందో నిజంగానే అందో కానీ కాస్త నత్తి ఉంటేనే రాంబాబు మంచి పిల్లవాడు, చేసుకుంటే మంగళ సుఖపడుతుంది, పెద్దగా ఖర్చు లేకుండా పెళ్లి చేసేస్తే మిగతా ఇద్దరు ఆడపిల్లలు కూడా ఒడ్డున పడ్డట్టే అనుకుంది సగటు మధ్యతరగతి మహిళ మరి ఉమా. ఉమా రాంబాబు సంబంధం గురించి చెప్పగానే ఇంతెత్తున లేచిన తల్లిని మంగళ అమ్మా ఇంచక్క వడ్డాణం పెడతారటే ఒప్పేసుకోవే అని అంటుంటే తల బాదుకుంది మంగళ తల్లి. ఓ మంచి రోజు చూసుకుని మంగళాన్ని చూడటానికి వచ్చారు శ్యామల వాళ్ళు. మంగళని చూస్తూనే ఇంత అందంగా ఉంది, నన్ను చేసుకుంటుందా అనుకున్నాడు రాంబాబు. ఈ పిల్లే బంగారంలా ఉంది, బంగారపు వడ్డాణం పెడితే మా రాంబాబు పక్కన అచ్చం విష్ణుమూర్తి పక్కన లక్ష్మీదేవిలా ఉండదు అనుకుంది శ్యామల. కొంచెం లావుగా ఉన్నాడు కానీ ఏం పర్లేదు, పెళ్ళయ్యాక లావైతే వదిలేస్తామేమిటి అనుకుంది మంగళ. ఎలాగూ దీనికి చదువు పెద్దగా అబ్బలేదు, ఈ పెళ్ళి అయిపోతే మిగతా ఇద్దరిని చదివించచ్చు, అంతా భగవంతుడి దయ అనుకున్నాడు మంగళ తండ్రి. నట్టింట్లో కోడలు తిరుగుతూ ఉంటే ఇక శ్యామల నస ఉండదు, పెళ్లి కుదిరిపోవాలి దేవుడా అని మనసులోనే దండం పెట్టుకున్నాడు రాంబాబు తండ్రి. 100 అబద్ధాలాడైనా ఓ పెళ్లి జరిపించాలంటారు పెద్దలు, నే అన్నీ నిజాలే చెప్పాను కదా, కుదిరితే బావుండు అనుకుంది ఉమ. కాకి ముక్కుకి దొండపండులా ఉంటారు పెళ్లి చేస్తే ఈ జంట, దేవుడా నాకిదేం కర్మ అని మళ్లీ తలబాతుకుంది మంగళ తల్లి. మెజారిటీ అంతా కుదరాలని కోరుకున్నారు, ఇక నేను మాత్రం ఎందుకు ఊరుకుంటాను అనుకున్నాడేమో దేవుడు. మంచి రోజు చూసి తాంబూలాలు ఇచ్చేసుకుని ముహూర్తాలు పెట్టేసుకుని రాంబాబు చేత మంగళ మెడలో మూడు ముళ్ళు వేయించేశారు పెద్దాళ్లంతా కలిసి.
రాంబాబు మాటలో స్పష్టత లేకపోయినా మనసు బంగారం అని త్వరలోనే అర్థమైంది మంగళకి. అలానే వడ్డాణం వడ్డాణం అని ఊరించిన అత్తగారి తెలివికి ఔరా అని విస్తుపోయింది సన్నగా తీగలా ఉన్న వడ్డాణం చూసి. ఆ ఉక్రోషాన్నంతా రాంబాబు మీద చూపిస్తూ రోజు నానా యోగాలు పరుగులు చేయిస్తూ ఆకులు అలములు తినిపించడం మొదలుపెట్టింది రాంబాబు చేత బరువు తగ్గడం కోసం. ఇది మంచిదే, కొడుకు కాస్త ఆరోగ్యమే దృష్టి పెట్టాడు అని మురిసిపోయింది శ్యామల. ఎప్పటికైనా నత్తి రాంబాబులో నుంచి నత్తిపోవాలన్న రాంబాబు కోరిక తీరింది. ఎందుకంటే ఇప్పుడు రాంబాబుని నత్తి రాంబాబు అని కాదు, వడ్డాణం రాంబాబు అని పిలవటం మొదలెట్టారు జనాలు. 688వ వినిపించే కథ VK 688 శ్రీమతి మాలతి నేమాని గారి కథ నత్తి రాంబాబు విన్నారు. ఈ కథ ప్రమదాక్షరి మాలిక పత్రిక సంయుక్తంగా నిర్వహించిన ఉగాది కథల పోటీలో తృతీయ బహుమతి పొందిన కథ. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.